అంతా మీరే చేశారు అంటున్నారు ఆ మాజీ ఎమ్మెల్సీ. లోకల్ లీడర్కి పెత్తనమిచ్చుంటే ఇంత ఘోరం జరిగేది కాదంటున్నారు. గతం గతహ, జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పటికైనా ఆయన్ని మారిస్తేనే గట్టున పడతామని సలహా ఇస్తున్నారు. విపక్ష పార్టీ మాజీ ఎమ్మెల్సీ కామెంట్స్ వెనుక అసలు వ్యూహం వేరే ఉందా? ఎంపీ టికెట్ రేస్లో కొందరి ఆశలకు గండి కొట్టేందుకే ఆ మీటింగ్ను వేదిక చేసుకున్నారా? ఆ లీడర్ కామెంట్స్ పై అధిష్టానం రియాక్షన్ ఏంటి?
పేరెత్తకపోయినా టార్గెట్ ఆయనే. మాజీ ఎమ్మెల్సీ ముందస్తు వ్యూహం. మంచిర్యాలలో లోకల్ వర్సెస్ నాన్ లోకల్. అభిప్రాయ భేదాలున్నా అధికారంలో ఉన్నన్నాళ్లు సర్దుకుపోయారు. ఇప్పుడు పార్టీ ఓటమితో దాచాలంటే దాగదులే అన్నట్టే ఉన్నాయి కారు పార్టీలో విభేదాలు. మంచిర్యాల జిల్లాలో ఉప్పు నిప్పులా ఉన్న మాజీ ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్యే మధ్య వర్గ పోరు మరోసారి బయటపడింది. ఒకే నియోజకవర్గ నేతలే అయినా ఒకరు లోకల్, మరొకరు నాన్ లోకల్ అన్నట్టే ఇన్నాళ్లు జిల్లాలో చక్రం తిప్పారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితాలు తారుమారు కావడం, మంచిర్యాల జిల్లాలో 3కు 3 అసెంబ్లీ సీట్లలో బీఆర్ఎస్ ఓడిపోవడంతో ఇండైరెక్ట్గా చెన్నూరు మాజీ ఎమ్మెల్యేని టార్గెట్ చేసుకున్నారు మాజీ ఎమ్మెల్సీ పురాణం సతీష్. బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు స్థానికుడు కాకపోవడమే పార్టీ ఓటమికి కారణమంటూ మాజీ ఎమ్మెల్సీ పురాణం ఫైర్ కావడం గులాబీ పార్టీలో తీవ్ర చర్చకు దారితీసింది. మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన బెల్లంపల్లి నియోజకవర్గ సమావేశంలో అధికార పార్టీపై నిప్పులు చెరుగుతూనే సొంత పార్టీ నేతలను కూడా టార్గెట్ చేశారు పురాణం సతీష్. బాల్క సుమన్ పేరెత్తకుండా పార్టీ మీటింగ్లోనే విమర్శలకు దిగారు మాజీ ఎమ్మెల్సీ. జిల్లాలో ఇంతమంది సీనియర్ నేతలున్నా అధ్యక్ష పదవిని అధిష్టానం స్థానికేతరులకు కట్టబెట్టడమే ఈ పరిస్థితికి కారణమన్న కామెంట్స్తో అలజడి రేపారాయన. వన్ మ్యాన్ షోతోనే అసెంబ్లీ ఎన్నికల్లో మంచిర్యాల జిల్లాని కోల్పోయామని ఓపెన్ గా చెప్పేశారు పురాణం. పార్లమెంట్ ఎన్నికల్లో మళ్లీ గెలవాలంటే, కాంగ్రెస్తో తలపడి నిలవాలంటే ముందు జిల్లా అధ్యక్ష బాధ్యతల్ని లోకల్ లీడర్స్కి అప్పగించాలన్న డిమాండ్తో పార్టీ శ్రేణుల్ని ఆలోచనలో పడేశారు మాజీ ఎమ్మెల్సీ. పురాణం సతీష్ స్థానికత అంశాన్ని తెరపైకి తేవడం వెనక రాజకీయ వ్యూహం ఉందన్న చర్చ జరుగుతోంది. నేరుగా బాల్క సుమన్ని టార్గెట్ చేయలేకే జిల్లా అధ్యక్ష పీఠాన్ని స్థానికులకు అప్పగించాలన్న డిమాండ్ని తెరపైకి తెచ్చినట్టు చెప్పుకుంటున్నారు. పార్టీ మీటింగ్కి జిల్లా అధ్యక్షుడు హాజరు కాకపోవడం, ఆయన అనుచరగణం కూడా పురాణం కామెంట్స్ ని ఖండించకపోవడం మరిన్ని అనుమానాలకు తావిస్తోంది. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ బీఆర్ఎస్లో భగ్గుమన్న ఈ స్థానికత అంశం పెద్దపల్లి పార్లమెంట్ సీట్లో స్థానికేతర నేతల ఆశలకు గండి కొట్టేలా ఉందన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి.
చెన్నూరు నుంచి ఓడిపోయిన బాల్క సుమన్ పెద్దపల్లి ఎంపీగా పోటీకి ఆసక్తి చూపిస్తున్నారు. ఈసారి ఎలాగైనా ఆయన్ని అడ్డుకోవాలనుకుంటున్న కొందరు సీనియర్ నేతలు పురాణం కామెంట్స్ కి మద్దతు పలుకుతూ ఉండడం హాట్ టాపిక్ గా మారింది. మరి పార్టీ ముఖ్య నేత కామెంట్స్ పై గులాబీ పార్టీ అధిష్టానం సీరియస్ గా స్పందిస్తుందా? బాల్క సుమన్ని మంచిర్యాల జిల్లా అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పిస్తుందా? లేదంటే స్థానికత వివాదానికి ఆజ్యం పోసిన పురాణం సతీష్నే వివరణ అడుగుతుందా? ఎంపీ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఈ ఇష్యూని నాయకత్వం ఎలా హ్యాండిల్ చేయబోతోందో మరి.